Hi viewers, Hyderabad property viewers, మీకోసం ఒక మంచి 2 BHK flat సేల్కి తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇదంతా ఫాల్ సీలింగ్ ఉందండి, ఫుల్ ఫాల్ సీలింగ్ ఫ్యాన్స్తో కలిపి మనకు సేల్కి వచ్చింది. Full ventilation, corner flat east facing అండి. ఇది మనకు కార్నర్ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి మనకు సెకండ్ ఫ్లోర్లో. ఈ ప్రాపర్టీ వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు అదేవిధంగా మనకు Hyderabad Property ఇన్స్టాగ్రామ్ పేజీ ఉందండి, దాన్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనకి ఇది 1120 SFT అండి, ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి మనకు. దీని Uds వచ్చేసి 22 sqyards వస్తుంది. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకు బాల్కనీ ఇచ్చారు. నేను కావాలని లైట్స్ వేసి తీసానండి. ఇది ఫుల్ వెంటిలేషన్ ఉంది. ఇది మనకు కార్నర్ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకు విండోస్ నుంచి కూడా చాలా వెంటిలేషన్ అయితే ఉంటుంది. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. జస్ట్ ఇది మనకు 5 years old. ఇది టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. పెంట్ హౌస్తో కలిపి మొత్తం 11 ఫ్లాట్స్ ఉంటున్నాయి టోటల్. ఇది మనకు కామన్ బాత్రూమ్. మనకు ఇక్కడ బాల్కనీ ఇచ్చారు హాల్లో డైనింగ్ ఏరియా దగ్గర. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా యూజ్ చేయొచ్చు. ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. ఇదంతా వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఫ్లాట్ ఖాళీగా ఉంది ఇప్పుడు, ఇది సేల్కి పెట్టారు. ఇది మనకు east facing semi furnished flat, GP approval అండి, గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇది మనకు 58 lakhs including all ఎమ్యూనిటీస్తో కలిపి. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారు. ఇది మనకు పూజ గది ఇచ్చారు ఇక్కడ. ఇటు లెఫ్ట్ సైడ్ కిచెను. ఇక్కడ మనకు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అక్కడ. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఇందులో ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. కబోర్డ్స్ కానీ ఫ్యాన్స్ కానీ ప్రతిదీ చాలా నీట్గా ఉంది. ఫ్లాట్ మాత్రం చాలా బాగుంది. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. మంజీరా వాటర్ ఉంది, బోర్ వాటర్ ఉంది, జనరేటర్, లిఫ్ట్, కార్ పార్కింగ్ ఉంది. లొకేషన్ వచ్చేసి మనకు KNR colony Nizampet, KNR colony near Kidlink school Nizampet అండి. కిడ్లింక్ స్కూల్ ఉంది కదా, అక్కడ వస్తుంది మనకి. ఎగ్జాక్ట్లీ భారత్ పెట్రోల్ పంప్ దాటాక లెఫ్ట్ సైడ్ గల్లీ లోపల KNR colony వస్తుందండి. అక్కడ వస్తుందండి మనకి ప్రాపర్టీ మాత్రం. ఇదంతా కిచెను. ఇక్కడ కిచెన్ నుంచి కూడా మనకు చూసినట్టయితే మోడల్ కిచెన్, చాలా కబోర్డ్స్ అన్ని నీట్గా ఉన్నాయండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోస్ వ్యూస్ చూస్తున్నారు కానీ దయచేసి మీ అందరికి రిక్వెస్ట్ అడుగుతున్న, వీడియో కొంచెం లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఇది మనకు 58 lakhs negotiable అయితే ఉంటుంది. ఇక్కడ మనకు వాష్ ఏరియా చూడండి, చాలా బిగ్ సైజులో ఇచ్చారు, ఎక్కడ కంజెస్టెడ్గా లేకుండా. ఇక్కడ మనకు గ్రిల్ కూడా వేయించి ఉంచారు. ఫ్లాట్ బాగుంది. ఇది మనకు KNR colony Nizampet 1120 SFT east facing 2nd floor అండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Thank you all.